Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, డబ్బుకి ఎలాంటి కొరత లేకుండా ఉండేలా ఒక మంచి ఉపాయం చెప్తాను బిడ్డ, జాగ్రత్తగా ఈ సాయి మాట విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి విషయం చెప్పబోతున్నారండి. అది ఏంటి అని ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ నువ్వు ఎన్నో రోజులుగా డబ్బు సంపాదించాలి అని ఎంతో కష్టపడుతున్నావు, ఎంతో కష్టంతో కూడిన శ్రమతో కూడిన పనులు చేస్తున్నావు. కానీ నీ శ్రమకు తగ్గ ఫలితం రావటం లేదు. నీ ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయి, డబ్బుకి ఎక్కువగా కొరత అయిపోతుంది, ఆదాయం తక్కువ, అప్పులు ఎక్కువగా ఉండటం వల్ల నీకు ఖర్చులు ఎక్కువైపోవటం వల్ల ఎక్కువ బాధ్యత అనేది మీద పడిపోయింది. ఆ బాధ్యతలన్నీ తీరాలి, నీ కష్టాలు తొలగాలి అంటే నీకు డబ్బు అవసరం. ఆ డబ్బు నీకు విరివిగా ఎక్కువగా విపరీతంగా నీకు చేరే ఒక మంచి ఉపాయం చెప్తానమ్మా. అస్సలు నీకు డబ్బు కొరత అనేదే లేకుండా ఈ ఉపాయాన్ని నువ్వు పాటించినప్పుడు తప్పకుండా నీకు ధన రాబడి అనేది ఎక్కువ అవుతుంది తల్లి. దీనికి నువ్వు చేయవలసింది ఒక డబ్బా, ప్లాస్టిక్ డబ్బా అయినా సరే, లేదు అంటే ఒక గాజు డబ్బా అయినా సరే, మూత ఉండేలా చూసుకొని ఒక డబ్బా అనేది తీసుకోవాలి. గాజు అయితే ఇంకా శ్రేష్టం, లేదా ప్లాస్టిక్ డబ్బా అయినా కూడా ట్రాన్స్పరెంట్గా మనకు తెలిసేలాగా ఉండేలా ఒక డబ్బా అనేది తీసుకోవాలి. కానీ మూత ముఖ్యంగా ఉండాలి అన్నమాట. ఇక ఇందులో కొన్ని వస్తువులు అనేది పెట్టాలి బిడ్డ నువ్వు. ఆ వస్తువులు అనగానే నేను తేలేను బాబా అని అనుకోవద్దు. సులువుగా నీ ఇంట్లో ఉన్న వస్తువులే. ఆ వస్తువులు ఏంటి అంటే, ఒక పిడికెడు బియ్యం, నువ్వు అన్నం వండుకొని ఆ బియ్యాన్ని ఒక పిడికెడు ఆ డబ్బాలో పోయి, దీంతో పాటుగా కలకండ, ఒక స్పూన్ కలకండ అనేది, డైమండ్ కలకండ అంటారు కదా, ఆ డైమండ్ కలకండ ఒక స్పూన్ ఆ డబ్బాలో వేయాలి. డైమండ్ కలకండ లేదు అన్న పక్షంలో చక్కెర అయినా సరే, వైట్ చక్కెర ఉంటుంది కదా, ఆ చక్కెర అయినా సరే ఒక స్పూన్ చక్కెర అనేది అందులో వేయాలి. దీంతో పాటుగా 1 రూపాయి నాణ్యం, ఒకే ఒక రూపాయి కాయిన్ అనేది కూడా ఆ డబ్బాలో వేసి మొత్తాన్ని కలుపు.
You deserve a shot. I did too. When you got bought, when you bought a sandpaper with time.
ఇప్పుడు ఇది మూత పెట్టేసి చక్కగా ఆ మూడింటిని ఆ డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసి, అది నువ్వు తీసుకునే డబ్బా చెప్పాను కదా, గాజు డబ్బా అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ డబ్బా అయినా కూడా పర్వాలేదు, కానీ లోహాలతో చేసినట్టు అంటే అల్యూమినియం డబ్బా, స్టీల్ డబ్బా, ఇత్తడి డబ్బా ఇలాంటివి కాకుండా గాజు కానీ ప్లాస్టిక్ కానీ యూజ్ చేయవచ్చు.
ఇలాగా మూత పెట్టేసిన తర్వాత ఇది నీ ఇంట్లో ఏదో ఒక చోట పూజ రూమ్లో అయినా సరే, లేదు అంటే ఏదైనా కిచెన్లో ఒక కార్నర్లో అయినా సరే, బెడ్రూమ్లో అయినా, హాల్లో ఎవరో తాకకుండా ఉన్న దగ్గర అయినా సరే పెట్టేసేయచ్చు. ఇలా ఒక వారం రోజులు నీ ఇంటిలోనే ఈ డబ్బా ఉండేలా చూసుకోవాలి. ఈ వస్తువులన్నీ కూడా నీకు ఎక్కువ ధన ఆకర్షణ శక్తిని కలిగిస్తూ ఉంటాయి. ఎప్పుడు నీ ఇంట్లో తీపికరమైన మాటలు, తీపికరమైన సంతోషకరమైన సంతోషం అనేది నింపేలా చేస్తుంది. నువ్వు వేసే ఆ ఒక్క రూపాయి కోటి రూపాయలు, లక్ష రూపాయలుగా నీకు ఎక్కువ ధన రాబడి అనేది కల్పిస్తుంది. నువ్వు 1,00,000 రూపాయలు సంపాదించినా, 10 లక్షలు, కోటి రూపాయలు సంపాదించినా లెక్క పెట్టేది మాత్రం ఒక్క రూపాయిలోనే కదా లెక్క పెట్టాలి. కాబట్టి ఆ ఒక్క రూపాయి నాణ్యాన్ని వేసినప్పుడు నీకు ఆ ఒక్క రూపాయి 100 రూపాయలు, 1000, లక్ష, కోటి రూపాయలైనా సరే నీకు అయ్యే అవకాశం భగవంతుడు కల్పిస్తాడు. నమ్మకంతో ఈ ఒక చిన్న పని అనేది నువ్వు చేయి బిడ్డ. ఇది వారం రోజులు నీ ఇంట్లో ఉంచిన తర్వాత ఆ ఒక్క రూపాయి నాణ్యాన్ని చక్కగా నీ బీరువాలో ఉంచేసుకో. ఈ బియ్యము అలాగే చక్కెర కానీ కలకండ కానీ వేసావు కదా, దాని మొత్తం ఏదైనా పక్షులకు అనేది ఆహారంగా వేసేసాయి. నువ్వు చేయవలసింది ఇలా చేసి చూడు తల్లి, తప్పకుండా ధన రాబడి అనేది ఉంటుంది. ఇలా నెలకు ఒక్కసారైనా సరే ఇలా ఇదే విధంగా చేసుకున్నప్పుడు నీకు ధనం అనేది ఎక్కువ కూడుతూ ఉంటుంది. అది నువ్వే గమనిస్తావమ్మా. మరొక చిన్న విషయం ఏంటి అంటే, దాల్చిన చెక్క ఉంటుంది కదా, ఆ దాల్చిన చెక్క పొడి చేసి ఒక స్పూన్ పొడిని నీ గడప దగ్గర చల్లు. అది రాత్రిపూట గడపడి అంటే మెయిన్ గడప ఉంటుంది కదా, లక్ష్మీదేవి గడపగా మనం పూజించే ఆ మెయిన్ వాకిలి దగ్గర చల్లి చూడు, నీకు ధన రాబడి ఆ లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుందమ్మా. ఈ రెండు విషయాలు చేసి చూడు బిడ్డ, తప్పకుండా నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి నీకు ధనం డబ్బు అనేది ఎక్కువగా చేరుతుంది. నీవు పడ్డ శ్రమలంతా కూడా చక్కగా వాటికి తగ్గ ఫలితం అనేది వస్తుంది. ఇక మీద రాబోయే కాలమంతా నీకు అంత ధనకాలంగా ఉంటుంది. లక్ష్మీ కటాక్షం, కుబేర అనుగ్రహం కలిగి నీకు ధనానికి కొంచెం కూడా కొరత లేకుండా ఉంటుంది తల్లి. ఈ చిన్న పని చేస్తావు కదూ, తప్పకుండా చేసి నీకు ధన లక్ష్మీ కటాక్షం అనేది కలగాలని నేను కూడా నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నీ సాయి నిన్ను ఎప్పుడూ కాపాడుతూ మంచి విషయాలు నీకు నేర్పిస్తూ నువ్వు ఆపదలో ఉన్నప్పుడు కాపాడుతూ ఉంటానని నమ్ముతావు కదా. ఈ విషయం కూడా చేసి చూడు, నీకు మంచి అదృష్టం కలిసి వస్తుందమ్మా. ఈ సాయి అనుగ్రహం నీకు పూర్తిగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.